రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే ఫిబ్రవరి 14, 2025. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ గురించి మరియు మదనపల్లి టమోటా స్టాక్ గురించి మరియు తిరుపతి రేట్స్ గురించి మరియు నాసిక్ టమోటా రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే ఇక్కడ 15 కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ పరంగా చూసుకుంటే 37,000 బాక్సుల దాకా వచ్చాయి. అలాగే మదనపల్లి టమాటా స్టాక్ పరంగా చూసుకుంటే ఇక్కడ కూడా స్టాక్ అనేది చాలా తక్కువ వచ్చింది. కొన్ని మండీలకు నో స్టాకు, కొన్ని మండీలు స్టాకు 100 బాక్సులు, కొన్ని మండీలకు 400 బాక్సులు, 500 బాక్సులు దగ్గర దిగింది. అలాగే బయట రాష్ట్ర బండ్లు చూసుకుంటే ఇప్పటి వరకు అయితే 6 బండ్లు దాకా వచ్చాయి. ఇంకా టైం ఉంది కాబట్టి వస్తుంటాయి బండ్లు. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే 350 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ టమాటా రేట్ అనేది రోజు రోజు డౌన్ అయిపోతుంది. అలాగే నాసిక్ టమాటా రేట్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 20 కిలోల బాక్సు, ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే 180 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ రేట్ అనేది రోజు రోజు పడిపోతున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.